ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ గురవే సచ్చిదానందమూర్తయే నిష్ప్రపంచాయ శాంతాయ గురుదేవాయ తే నమః. ఓం వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. కాకకృష్ణః పికకృష్ణః కో భేద పికకాకయోః వసంతకాలే సంప్రాప్తే కాకకాకః పికపికః. వసంతకాలము కాక కాకి కానీ కోకిల కానీ ఒకే విధంగా ఉంటాయి చిన్నప్పుడు. వసంతకాలము సంప్రాప్తించినప్పుడు వసంతకాలము రాగానే కూహూ కూహని కోకిల కూస్తుంది, కావు కావని కాకి అరుస్తుంది. అప్పుడు తేడా తెలుసుకుంటారు, అది కోకిల ఇది కాకి అని. అట్నే మానవులు జ్ఞానిని అజ్ఞానిని తెలుసుకోలేరు. కర్మాచరణ అంటే అజ్ఞాని అధర్మ మార్గంలో పోతుంటాడు, జ్ఞాని సన్మార్గ ప్రవర్తకుడై విహరించినప్పుడు ఆ ప్రవర్తన ఆహార విహారాలను చూసి గ్రహించి వీరు జ్ఞాని వీరు అజ్ఞానిని తెలుసుకోగలుగుతారు. అందుకోసమే మనము కాకకృష్ణ పికకృష్ణ కోభేద పికకాకయో వసంతకాలే సంప్రాప్తే కాకకాకః పికపికః. వసంతకాలం సంప్రాప్తించినప్పుడు అప్పుడు కోకిల గానము విని ఇది కోకిల అని తెలుసుకోగలుగుతున్నారు. అంటే కాకి గుడ్లల్లో కోకిల వచ్చి గుడ్డు పెడుతుంది. పెట్టినప్పుడు కాకి గుడ్లు పిల్లలను తీస్తుంది. తీసినప్పుడు అప్పుడు కాకి పిల్లలు కోకిల పిల్లలు ఒకే విధంగా ఉంటాయి, గుర్తుపట్టడానికి వీలుండదు, తేడాగా ఉండదు. కానీ అవి చిన్నగా ఉంటాయి. అప్పుడు కాకి వచ్చేసి చేపలను తెచ్చి పెడుతుంది, తింటాయి అవి. నేను కాకి పిల్లను మా అమ్మ కాకి అని అనుకుంటుంది కోకిల పిల్ల, చేపలు తింటుంది. అప్పుడప్పుడు కూడా మాంసాహారము కొన్ని కోడి పిల్లలను తెచ్చి పెడుతుంది, రకరకాలు తెచ్చి పెడుతుంది. రకరకాలు మీకు తెలుసు కదా, కోడి పిల్లలు ఎత్తుకొని పోతాయి కదా, చూసినారు కదా. అది మరి శాకాహారి కాదు, మాంసాహారి. శాకాహారం తింటుంది, మాంసాహారం తింటుంది కాకి. అట్టి మాంసాహారాన్ని తెచ్చి పెట్టుతుంది, మా అమ్మ నాకు తెచ్చి పెడుతుంది, నేను మా అమ్మ బిడ్డను కాకి పిల్లను అని అనుకుంటుంది కోకిల పిల్ల అప్పుడు మాత్రం. కానీ వసంతకాలం సంప్రాప్తించినప్పుడు దూరంలో నా పిల్ల నన్ను చేర్చుకో చేరలేదు కదా, నన్ను చేరలేదు కదా అని దూరం నుండి తల్లి కుహు కుహని కూస్తుంది. తల్లి దూరంలో ఉండి ఆ కూత వినబడగానే దీనికి జ్ఞానోదయం కలుగుతుంది. అక్కడక్కడ చూస్తుంది, అది కూడా కొంచెము ఆ కోకిలనా మా అమ్మ లేదా ఈ కాక మా అమ్మ సందేహాత్మ మనస్కురాలై అప్పుడు కొంచెం చింతాక్రాంతుడై ఆ కోకిల పిల్ల చూసి చూసి అప్పుడు వెంటనే వసంతకాలం సంప్రాప్తం కాగానే అక్కడ దూరంలో తల్లి కూహు కూహని కూచుచుండగా ఆ కూయుచుండగా ఈ పిల్ల కూడా కూహు కూహని చిన్నగా కూస్తుంది కాకి గూట్లో ఉండి. కూయగానే మా బిడ్డవై ఉండి నువ్వు కోకిల అరుపు అరుస్తావని ఇది పొడుస్తుంది కాకి. నా సంతతివి, నా అరుపులు అరవాలా, నువ్వు కోకిల అరుపు అరుస్తావని పొడుస్తుంది. పొడవగానే మా అమ్మ అయితే నన్ను పొడుస్తుందా, మా అమ్మ అయితే నన్ను పొడుస్తుందా, ఇంత బాధిస్తుందా అని చెప్పి వెంటనే ఆ కోకిల పిల్లెళ్ళి కోకిల దగ్గరని చేరుతుంది, కోకిల దగ్గరికి చేరిపోతుంది. అప్పుడు చూశారా, అట్నే పుణ్యపురుషులైన కారణ జన్ములందరూ కూడా భగవత్ ప్రేరణ వల్ల మానవ గర్భవాసములో జన్మిస్తుంటారు. తల్లిదండ్రులు పుణ్యపురుషులందరూ కూడా మధుమాంసాలు తింటూ ఆహార దోషము విహార దోషం కలిగి ఉన్నటువంటి వాళ్ళు అక్కడుండి మానవాళిని ఉద్ధరించుట నిమిత్తమే భగవంతుడు పంపగా అక్కడ జన్మించినప్పుడు పుణ్యపురుషులందరూ కూడా కారణ జన్ములందరూ కూడా ఏ కొంతమందో అలా అప్పుడు వాళ్ళు ఏది పెడితే అది తింటుంటారు. మా అమ్మ వీళ్ళే, మా తండ్రి వీళ్ళే అనుకుంటారు. కానీ వసంతకాలం సంప్రాప్తం కాగానే కోకిల అరుపులు విని కోకిల పిల్లల అరిసిందో, పుణ్యపురుషులైన మహనీయులు మధుమాంసాలు తింటే నరకం వస్తుంది, మధుమాంసాలు విసర్జించండి, అది పాపకరం అని చెప్పి సన్మార్గాన్ని, అధర్మ మార్గం ఏంది, ధర్మం అంటే ఏంది, అధర్మం అంటే ఏంది, అధర్మాన్ని వదులుకోండి, సన్మార్గ ప్రవర్తకులై విహరించండి అని చెప్పి మంచి ప్రబోధాలు చేయుచుండగా విని వెంటనే నేను ఇక్కడ తాత్కాలికంగా జన్మించాను అంతవరకే, నేను సన్మార్గ ప్రవర్తకుడిని తరించాలా, నేను భగవంతుని అంశ, నేను మానవాకారము ధరించిన మహేశ్వర స్వరూపుడని తెలుసుకొని ఈ శరీరము నేను కాను అని తెలుసుకొని మహాపురుషులను ఆశ్రయించి మధుమాంసాలు మానుకొని సత్ప సత్ప్రవర్తకులై సన్మార్గ ప్రవర్తకులై విహరిస్తూ నేను అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి, నేను అహం బ్రహ్మాస్మి బ్రహ్మం అస్మి అయ్యున్నాను, నేనే పరబ్రహ్మని తెలుసుకొని జీవుడు ముక్తాత్ముడవుతున్నాడు గురుదేవుల యొక్క ప్రబోధముల ద్వారా. అప్పుడేమంటారు వీళ్ళంతా, నువ్వు నా బిడ్డవై ఏ గురువు దగ్గరికి పోతున్నావు, ఎవరి దగ్గరికి పోతున్నావు, నువ్వు మాంసం తినాలా, మందు తాగాలా, మాంసం తినకపోతే నువ్వు తినకపోతే మాకెవరు పెడతారు ముసలిగైతే అని వాళ్ళ చింత వాళ్ళది ఊక బాధిస్తారు. మా మార్గంలో ఉండాలా, నువ్వు మా మార్గంలోనే ఉండాలంటారు. కానీ పుణ్యపురుషులైనటువంటి మహనీయులు మీ మార్గంలో మీరు ఉండండి, అంతవరకు నా మార్గాన్ని నేను అనుసరిస్తాను, మోక్ష మార్గాన్ని వెతుకుతూ జీవన్ముక్తుడైపోతున్నాడు సత్పురుషులు, కారణజన్ములు, పుణ్యపురుషులు. అందుకోసము ఇక్కడ ఈ సభలో ఉన్న పుణ్యపురుషులందరూ కూడా మీరు చిన్నప్పుడు కాకి పిల్లలం అనుకున్నారు కదా, సత్యం గ్రహించిన తర్వాత ఇక్కడ కోకిల పిల్లలే కదా, మధుమాంసం తినేవాళ్ళు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఉన్నారనుకో మానుకుంటారు వాళ్ళు, వచ్చి వెంటనే గ్రహించి మానుకుంటున్నారు కదా. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా సనాతన సనకాది మహర్షులు ఏ మార్గంలో పయనించినారో అట్టి మార్గ మార్గమును ఆదర్శంగా తీసుకొని పయనిస్తున్నటువంటి పుణ్యపురుషుల అడుగుజాడల్లో అందరూ పయనిస్తున్నారు. మధుమాంసాలు మానుకొని సన్మార్గ ప్రవర్తకులై తరిస్తున్నారు, తరించనున్నారు మానవాళి. అందుకోసమే గురువు దగ్గరికి రాగానే అట్టి ప్రబోధాలు వినగానే వెంటనే అధర్మాన్ని త్యజించుకుంటున్నారు. ముందు మా తాత తిన్నాడు, మా అవ్వ తిన్నారు, మా నాయనమ్మ, మా నాన్న అందరూ, మా అమ్మ అందరూ తిన్నారు, మేము తింటున్నాము, మా మార్గంలో నువ్వు విహరించాలా, మమ్మల్ని అనుసరించాలని చెప్పినప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ అనుభవమే కదా. ఎంత చెప్పినా మీరు వింటున్నారా? వినటం లేదు.
ఎందుకంటే పూర్వపుణ్యం బుద్ధి కర్మానుసారిని, పూర్వంలో పుణ్యపురుషులు కావున ఈ జన్మలో తాత్కాలికంగా ఇక్కడ జన్మించినాం కావున, అక్కడ జన్మించినందువల్ల సత్యం గ్రహించినారు కావున వెంటనే పారిపోతున్నారు, అధర్మ మార్గంలో నుంచి సన్మార్గమునకు పారిపోతున్నారు, సన్మార్గ ప్రవర్తకుల విహరించి ముక్తాత్ములవుతున్నారు. అందుకోసము మన కాకి పిల్లలమా కోకిల పిల్లలమా? ఎంతమందో కోకిల పిల్లలు చేతులెత్తండి. అందరూ కోకిల పిల్లలే కదా ఇప్పుడు. కాకి పిల్లలు అనుకున్నాం ఒకరోజు, మా అమ్మ మా మాంసము మా నాయన మాంసం తిన్నారు, మేము వాళ్ళ బిడ్డలం అనుకున్నారు. ఇప్పుడు తినమన్నా తిన, సావనైనా సస్తాం కానీ తినము అనే స్థితికి వచ్చినారు. కారణం ఏంటంటే సత్యం గ్రహించినారు, సనాతన ధర్మాన్ని మీరు గ్రహించినారు. అందుకోసమే మన కోకిల పిల్లలం, సనాతన ధర్మస్వరూపులం, సాధు స్వరూపులం. మానవ జన్మ మానవ, మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే జన్మ మానుట నిమిత్తమే. మానవ నా నవ నవ నువ్వు కొత్తవాని కావు, నా మా నా వ నవ నువ్వు కొత్త కాదు, సాక్షాత్ నువ్వు పరబ్రహ్మ స్వరూపునివి, నువ్వు పరబ్రహ్మ స్వరూపుడవై ఉన్నావు. మా నా వ మా నవ నువ్వు నవ కొత్తవాని కాదు, నువ్వు పరబ్రహ్మ స్వరూపిని ఒక వాక్యం చెబుతున్నది. మానవ జన్మ మానవ, నువ్వు మాటి మాటికి ఎందుకు పుట్టుతున్నావు? చావడం పుట్టడం ఇంతేనా? ముక్తాత్ముని కానీ ఒక్క వాక్యాలు మహనీయులు శబ్దజాలముల రూపేణ మానవ అనే పదమునకు అర్థములు విశదీకరించి చెప్పినారు. జన్మ మానుట నిమిత్తమే మానవుడు మాధవాకారుని పొంది కైవల్యాన్ని పొందుట నిమిత్తమే ఈ మానవ జన్మను ఈ జీవుడు బాడికి తీసుకున్నాడు, ఈ మానవ శరీరాన్ని ఈ జీవుడు. కొంతమంది ఇరవై సంవత్సరాలు, కొంతమంది ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద సంవత్సరాలు ఇట్లా బాడిగిళ్ళు తీసుకుంటున్నారు. ఎవరైనా సరే శాశ్వతంగా ఈ బాడిగిళ్ళల్లో ఉండేవాళ్ళు ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు. అందరికీ తెలుసు బాడిగిళ్ళు తీసుకున్నాం, అద్దె రూములు ఎప్పుడో దీన్ని వదిలేసి పోతామని అందరికీ తెలుసు కదా. బాడిగిండ్లో ఉన్నంతకాలము బాడిగిండ్లలో ఉన్న వాళ్ళు ఇల్లు ఎవరంటే నాది అంటున్నారా అంటలేరా? లోపట నాది కాదు అని తెలుసు వాళ్ళకు, నా ఇల్లు కాదు అని తెలుసు వాళ్ళకు. కానీ నా ఇల్లు వేరే చోటు ఉందని తెలుసు. ఎవరు జీవుడు పరమాత్మ అంశ కావున నా నా ఇల్లు శివభక్తులు కైలాసమని, విష్ణు భక్తులు వైకుంఠమని, దేవీ భక్తులు జగన్మాత భక్తులు మణిద్వీపమని, ఆయాలో ఆయా భక్తులంతా ఆయా దేవతా స్వరూపాలను ప్రార్థన చేస్తున్నారు. మోక్ష స్వరూపం ఒకటే, కైవల్యము మార్గము ఒకటే. అందుకోసము మార్గాలు వేరైనా స్థానం ఒకటే ఉంది, కైవల్యము బ్రహ్మస్వరూపము బ్రహ్మ పదవి ఒక్కటే. అందరూ ఏ మార్గములలో పయనించినప్పటికైనా గమ్యస్థానాన్ని ఒకరే ఒక మార్గాన్నే చేరుతున్నారు. అజ్ఞానము భగవత్ స్వరూపమును, కైవల్యము మోక్షధామమును పొంది తీరుతున్నారు జీవుడు. అందుకోసమే మనం భగవత్ స్వరూపులము. ఆ భగవంతుడు ఏకం అనేకమైనాడు. అనేకమైన ప్రాణులు ఆహార దోషాదుల వల్ల ఆహార దోషాదుల వల్ల ఈ మానవులు జన్మించినందువల్ల, ఆహార దోషాదుల వల్ల, తమోగుణమైన ఆహారం తిన్నందువల్ల తమోగుణం సిద్ధించింది. రజోగుణమైన ఆహారం తిన్నందువల్ల రజోగుణము సిద్ధించింది. సాత్వికమైన ఆహారం తిన్నందువల్ల సత్వగుణము సిద్ధించింది. ఈ సత్వరజ తమోగుణమైనటువంటి ఆహారాలు కూడా దీనిని త్యజించి, అంటే సాత్వికమైన ఆహారాన్ని తింటూ సాధన చేసినందువల్ల గుణాతీత స్థితిని పొందుతున్నాడు ఈ జీవుడు, కైవల్యాన్ని పొందుతున్నాడు. అందుకోసమే భగవంతుడు భగవద్గీతలో చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మా విద్య కర్తారమవ్యయం. నాలుగవ అధ్యాయమునందు పదమూడవ శ్లోకమునందు మీరు చూసుకోనవచ్చు ఈ శ్లోకమును. భగవంతుడు ఏం చెప్పినాడంటే చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ఇక్కడ గుణము కారణము, కులము కారణం కాదు. గుణాన్ని బట్టి కులము ఏర్పడింది, ఏర్పరిచినాను అర్జున. సృష్టి ఆదిలో అందరూ మానవులను సృష్టించినాను, అందులో ఉప్పు కారాలు ఎక్కువ తింటూ ఉన్నారు, ఆహారము దోషముల రజోగుణము సిద్ధించింది. కొంతమంది ఉప్పు కారాలు లేకుండా చప్పిడి తింటూ కేవలము పాసిపోయింది, రకరకాలు ఈ రోజు ఉండింది మరో రోజు రకరకాలు తమోగుణమైన ఆహారం తిన్నందువల్ల తమోగుణము, పండ్లు పాలు మంచి ఆకుకూరలు సాత్వికమైన ఆహారం తిన్నందువల్ల సత్వగుణము సిద్ధించింది. అందుకోసమే చాతుర్వర్ణ్యమయా సృష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తారమపి మాం విద్య కర్తారం అవ్యయం. అర్జున, గుణాన్ని బట్టి కులం ఏర్పడింది అని భగవంతుడు భగవద్గీతలో చెప్పినాడు. ఈ శ్లోకమును అర్జునునికి ఉపదేశం చేసినాడు మానవాళిని ముందు పెట్టుకొని శ్రీకృష్ణ పరమాత్మ. అందుకోసమే ఈనాడు ఈ శ్లోకమును గ్రహించి, అయ్యో భగవంతుడు వర్ణాశ్రమములను సృష్టించినాడు, భగవంతునికి ఒక గుణము ఒక గుణము ఉన్నది, భగవంతుడు గుణాతీతుడు కదా, కృష్ణ పరమాత్మ దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. చాతుర్వర్ణమయా సృష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తారమపి మా విద్య కర్తారం అవ్యయం అని భగవంతుడు చెబితే, కొంతమంది తమో గుణము కలిగిన వాళ్ళు శూద్రులని, రజోగుణము కలిగిన వాళ్ళు క్షత్రియులని, సత్వగుణము కలిగిన వారు వైశ్యులని, సత్వరజ తమో గుణములను జయించి యోగ సాధన ద్వారా భగవత్ చింతన వల్ల గుణాతీతులైనటువంటి వాళ్ళు బ్రాహ్మణులని చెప్పబడింది.
కానీ ఈ ఈ రహస్యమును తెలుసుకోలేక భగవంతుడే గుణముల గురించి కులాలు సృష్టించినాడని భగవంతుణ్ణి కించపరుస్తున్నారు తెలియలేని తెలియలేనటువంటి అమాయకులైన ప్రజలు. ఈ రహస్యాన్ని గ్రహించి ఇక్కడ గుణము కారణము, కులము కారణం కాదు. మానవులను భగమ భగవంతుడి సృష్టిని సృష్టించి ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులను సృష్టించి ఆకల్లో మానవుని సృష్టించి ఎనభై నాలుగు లక్షల సంఖ్యలో మానవుని చేర్చినాడు. ఎనభై నాలుగు లక్షల ప్రాణులను సృష్టించేసి మానవునికి ఈ సమస్త ప్రాణులకు అధిపతిగా చేసినాడు. ప్రాణులను రక్షించడం నీ కర్తవ్యము, ప్రాణులను భక్షించడం కాదు, రక్షించడం నీ కర్తవ్యం. అందుకోసం అన్ని జంతువులు కొన్ని తల వంచుకొని తన పొట్ట చూసుకుంటూ పోతుంటాయి. కానీ నరుడు తలకాయ చక్కన ముందుకు పెట్టినాడు. ఇతరుల యొక్క ఉదర పోషణార్థ నిమిత్తమే పరితపిస్తూ, ఇతరుల యొక్క యోగక్షేమము నిమిత్తమై, ఇతరుల శ్రేయస్సుకై నువ్వు పరితపిస్తుంటే నీ శ్రేయస్సుకై, నీ ఉదర పోషార్థ పోషణార్థ నిమిత్తమై, నీ యోగక్షేమమును చూసుకుంటూ నిన్ను రక్షించుట నిమిత్తమై భగవంతుడు యప్పశ్యతి సపశ్యతి అర్జున, సమస్త ప్రాణుల యందు నన్ను దర్శనం చేసుకుంటూ సమస్త ప్రాణుల ప్రాణుల యొక్క శ్రేయస్సుకై పరితపిస్తుంటే నీ శ్రేయస్సుకై నిన్ను రక్షించుటకి నిమిత్తమే నేను పరితపిస్తా, అట్టి భక్తునికి సాక్షాత్కరిస్తాను, నేను ప్రత్యక్షమవుతానని భగవంతుడు భగవద్గీతలో చెప్పినాడు. మానవులను ప్రాణులను రక్షించడం నిమిత్తమే భగవంతుడు సృష్టించినాడు కానీ భక్షించడం నిమిత్తము కాదు. అందుకోసం అహింసా పరమో ధర్మ అధర్మ ప్రాణినా వధ. ప్రాణులను రక్షించడమే గొప్ప ధర్మం, ప్రాణులు వధించడమే గొప్ప అధర్మం అది. అందుకోసం అధర్మ మార్గంలో పోకండి, ధర్మ మార్గంలో పయనించండి పుణ్యపురుషులారని వేదమాత చెప్పినటువంటి దివ్య సందేశము. మీరందరూ కూడా కోకిల సంతానము. ఎవరు? మానవులమంతా కోకిల సంతానమే, అనగా భగవంతుని అంశ, మనం ధర్మస్వరూపులము. కాకి అనగా కొంచెము ఈ కలిపురుషుడు ప్రవేశించినప్పుడు, ఈ కలికాలం వచ్చినప్పుడు కలిపురుషుడు జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు అతని ధర్మం కావున మానవాకారమును ధరించి అక్కడక్కడ మానవులలో ప్రవేశించి సంచరించినప్పుడు మానవాలను మానవులందరినీ కలిపురుషులుగా చీర్చి దిద్దుకుంటాడు కలిపురుషుడు. అప్పుడు కలిపురుషులను ధర్మపురుషులుగా మార్చటానికి దైవాంశ సంభూతులు అక్కడ జన్మించి వెంటనే వాళ్ళను మార్చేస్తారు. కలిపురుషుని తరిమేస్తాడు దివ్య పురుషులైన మహనీయులంతా. అందుకోసమే మనమంతా భగవంతుని అంశ స్వరూపులము. భగవంతుడు భగవద్గీతలో నా అందరూ మమైవాంశో జీవలోకే, అందరూ నా అంశ సంభూతులు అన్నారు. తన అంశ సంభూతులైన ఈ జీవాత్మలు సృష్టింపబడ్డప్పుడు అందరూ శాకాహారులుగా ఉన్నారు, అందరూ బ్రహ్మజ్ఞానులుగా ఉన్నారు. బ్రహ్మజ్ఞానేతు బ్రాహ్మణః, బ్రహ్మజ్ఞానులైన వాళ్ళు అందరూ బ్రాహ్మణులు. కులముతో కాదు గుణముతో కారణమన్నారు మన మహర్షులు. గుణము అనామను త్రిగుణాలను జయించిన వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులే, బ్రహ్మజ్ఞానులని అర్థము. అందుకోసమే ఉప్పు కారాలు ఎక్కువ తింటూ తమో గుణమైనటువంటిది రకరకాలు పాచిపోయినటువంటివి ఈరోజు వండింది రేపు తింటూ మాంసాహారాలు తింటూ, మాంసాహారం తిన్నప్పుడు ఏమవుతుందంటే అది డెబ్బై రెండు గంటలు పడుతుంది ఆహారం అరగాలంటే, పురుగులు పడుతుంది, అది చెడిపోతుంది, దానివల్ల తమో గుణం ఏర్పడుతుంది, రజోగుణం సిద్ధిస్తుంది. అందుకోసం తమో గుణమైన ఆహారం తిన్నటువంటి వాళ్ళు వాళ్ళు శూద్రులని, శూద్రులు అనగా సేవకులని. సృష్టి ఆదిలో బ్రహ్మదేవుడు మానవులందరూ తన బ్రహ్మ సంతానము తన అంశ కావున అందరూ సృష్టించినప్పుడు ఆహార పానీయాలు సృష్టించినాడు. కావున కొంతమంది ఉప్పు కారాలు బాగా తింటున్నారు, బాగా తింటే నాలుక దాసలే ఫుల్గా తింటున్నారు, వాళ్ళు రజోగుణం సిద్ధించింది. కొంతమంది ఆహార పానీయాలు సరిగా తెలుసుకోలేక ఏది పడితే అది తింటున్నారు, వాళ్ళు పాసిపోయినటువంటిది రకరకాలు సారవంతముగా లేనటువంటివి రకరకాలు తినుచున్నందువల్ల తమో గుణ స్వభావులైపోయినారు. కొంతమంది నెయ్యి పాలు తింటున్నారు, మంచి మంచి ఆహారములు తింటున్నారు, సత్వగుణ సంపన్నులైనారు, సత్వగుణము సిద్ధించింది. కొంతమంది ఆహార పానీయాలు సత్వగుణమైన ఆహారాలు తింటూ యోగ సాధన చేసినారు. దైవ చింతన వల్ల యోగాభ్యాసాదుల వల్ల సత్వరజస్తమో గుణాలను జయించి గుణాతీత స్థితిని పొందినారు, వాళ్ళు బ్రాహ్మణులైపోయినారు. సత్వగుణ సత్వగుణమైన ఆహారం తిన్నటువంటి వారు వైశ్యులుగా పరిణమించినారు, రజోగుణమైన ఆహారం తిన్నటువంటి వారు క్షత్రియులుగా పరిణమించినారు, తమో గుణమైనటువంటి ఆహారం తిన్నవారు శూద్రులని ఒక తెగలు సృష్టించినారు. అక్కడ తెగలుగా నీకు తెలివితేటలు తక్కువ, నేను పని చేస్తుండు, నువ్వు శూద్రుని, అంత చిన్న ఉద్యోగం అంతవరకే, కులము కాదు. ఇక్కడ కొంచెం పౌరుషం ఉంది, కోపతాపాలు ఉన్నాయి, బలము పరాక్రమం ఉన్నది, కావున నువ్వు క్షత్రియుడుగా ఉండు, ప్రజలను పాలించుము అని చెప్పి ఒక క్షత్ర రజోగుణం కలిగినటువంటి వారు క్షత్రియులుగా ఒక శాఖ విధించినారు. సత్వగుణం ఉంది, ఆహార పానీయాలు సత్వగుణమైన ఆహారం తిన్నందువల్ల మనసు సత్వగుణ స్థితిలో తెలివితేటలు బాగున్నాయి. కావున నువ్వు పాడి పంటలు అభివృద్ధి చేసి దేశానికి ఆ పాడి పంటలు అభివృద్ధి చేసి అది నిక్షిప్తముగా పెట్టి సమయ సందర్భంలో లోకానికి అందిస్తుండాలా, నువ్వు వైశ్యులని ఒక తెగ ఏర్పాటు చేసినారు. ఇంకా ఈ కొంతమంది సాత్వికమైన ఆహారం తింటూ యోగ సాధనను అభ్యసిస్తూ దైవచింతన చేస్తున్నందువల్ల ఈ త్రిగుణాలను జయించి గుణాతీత స్థితి పొంది బ్రహ్మజ్ఞానంలో నిలకడ కలిగి ఉన్నారు కొంతమంది పుణ్యపురుషులు. వాళ్ళు బ్రాహ్మణులు. మీరు ఈ తమోగుణము, రజోగుణము, సత్వగుణం ఉన్నటువంటి ఈ మానవాళికి ఆధ్యాత్మిక ప్రబోధాలు చేసి మోక్ష మార్గంలో పయనించేలాగా మీరు చేయాలా, మీరు బ్రాహ్మణులుగా ఉండాలని నాలుగు తెగలు ఆ బ్రహ్మదేవుడు సృష్టించినాడు. కానీ గుణాన్ని బట్టి కులం ఏర్పడింది. కావున మీరు అందరూ కూడా బ్రహ్మజ్ఞానులు కావాలా. తమో గుణాన్ని, రజోగుణాన్ని, సత్వగుణాన్ని అతిక్రమించి గుణాతీత స్థితిని పొంది, గుణాతీత స్థితిని పొందాలంటే సాత్వికమైన ఆహారము తింటూ మీరు సర్వేశ్వరుని చింతన చేసి యోగాభ్యాసం చేసినప్పుడే త్రిగుణాలు జయింపబడుతారు. మీరు గుణాతీత స్థితిని పొంది బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారు, బ్రహ్మజ్ఞానులై భాషిస్తారు, వారు బ్రాహ్మణులు అనిపించుకుంటారు. అందరూ బ్రాహ్మణులు కావాలా? మనం బ్రాహ్మణులమే. బ్రాహ్మణులమై ఉండి ఆహార దోషాదుల వల్ల తమోగుణ స్వరూపులమైనాము, రజోగుణ స్వరూపులమైనారు, సత్వగుణ స్వరూపులమైనారు. గుణాతీత స్థితిలో ఉన్న మనం అందరం బ్రహ్మ సంతానము. బ్రహ్మ సంతానముగా ఉండి ఆహార దోషాదుల వల్ల ఒక ఉద్యోగాలు, తమోగుణం అంటే శూద్రులను ఒక ఉద్యోగము, క్షత్రియులను ఒక ఉద్యోగము, వైశ్యులను ఒక ఒక ఉద్యోగము, బ్రాహ్మణులను ఒక ఉద్యోగాలు, తెగ చదువును బట్టి ఉద్యోగం అన్నట్టు బ్రహ్మదేవుడు సృష్టించినారు. కావున మనం అంతా భగవంతుని సంతానము, మానవులంతా ఒకే కులము. కావున కొంతమంది శాస్త్రాలు ఏ కొంతమంది మహానీయులు ఏం చెప్పినారంటే తెలుపుగా ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులని, పచ్చగా కలరుగా ఉన్నటువంటి పశువర్ణం ఉన్నటువంటి వారు వైశ్యులని, ఎరుపుగా ఉన్నటువంటి వారు క్షత్రియులని, నల్లగా ఉన్నటువంటి వాళ్ళు శూద్రులని అన్నారు. మరి శూద్ర కులంలో తెలుపు లేరా, ఎరుపు లేరా, నలుపు లేరా? బ్రాహ్మణ కులంలో ఎరుపు లేరా, తెలుపు లేరా, నలుపు లేరా, పసుపు వర్ణం లేరా? క్షత్రియంలో ఎరుపు లేరా, తెలుపు లేరా, నలుపు లేరా, పసుపు వర్ణం లేరా? ఈ వర్ణాలు గురించి మానవులు కల్పించి మానవులను అజ్ఞాన మార్గంలో ఈడ్చుకొని పోవడానికి కల్పించిన శాస్త్రములు ఇవన్నీ. కావున ఇవి మీరు నమ్మబోకండి. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. కావున గుణాన్ని బట్టి కులం ఏర్పడింది. కావున గుణమే కారణము. కావున గుణాన్ని మీరు సత్వరజ తమో గుణాన్ని జయించినప్పుడు బ్రహ్మజ్ఞానులు అవుతారు, మీరు ముక్తాత్మలు అయిపోతారు. మీరు తమో గుణాన్ని జయించండి, రజోగుణాన్ని జయించండి, సత్వగుణాన్ని జయించండి, గుణాతీత స్థితిని మీరు పొందండి. మీరు బ్రహ్మజ్ఞానులై భాషిస్తారు, ముక్తాత్మలవుతారని భగవంతుడు భగవద్గీతలో గుణము కారణము, కులము కారణం కాదు అర్జున, మానవులంతా ఒకే కులము. ఆ మానవులలో ఈ ఆహారాన్ని బట్టి విహారాన్ని బట్టి కులాలు ఒక జాతిగా వర్ణింపబడింది, ఒక ఉద్యోగంగా వర్ణింపబడింది అంతవరకే కానీ కులము ముఖ్యం కాదు, గుణము ముఖ్యము. కావున మీరు సదా కోకిల సంతానములు అనగా పరమాత్మ సంతానము. మనము బ్రహ్మజ్ఞానులు. మనము ఆహారం కలిపురుషుని యొక్క సంతానమైనటువంటి కాకి అది మాంసాహారం తింటది, శాకాహారం తింటది, అది రకరకాలు విహరిస్తుంటుంది. దాని అరుపులు సరిగా ఉండదు, ఆహారం సరి ఆహారం సరిగా ఉండదు, దాని ఈర్ష్య ద్వేష అసూయాలు ఎక్కువ కాకి. జంతువులలో చండాలమైంది ఏది అంటే ఏది తెలుసు కదా, అందరు అనగా విన్నారు కదా, కాకి అన్నారు. కాకి చండాలంటే దానికి బుద్ధి మంచిది కాదు. ఆహారము సాత్విక ఆహారం తింటుంది, మాంసాహారం తింటుంది, ఈర్ష్య ద్వేషాలు ఉంటుంది, ఈర్ష్య ద్వేషాదులు కలిగి ఉంటుంది. చండాలమైంది అనొద్దు. అందరూ పరమాత్మ అంశ, పరమాత్మ కాకిలో ఉన్నారు, కోకిలలో ఉన్నారు, అంతటా ఉన్నాడు పరమాత్మ. అనకూడదంటే కొంతమంది గ్రంథములు యందు రాసినారు కావున మీకు తెలియచేయుట నిమిత్తం నేను చెబుతున్నాను అంతవరకే. కానీ ప్రతి ప్రాణి పరమాత్మ స్వరూపమే కావున ఈనాడు తమో గుణము రజోగుణము ఉన్నటువంటి వారు కూడా సత్యం గ్రహించిన వారు గుణాతీత స్థితి పొందుతారు. అందరూ పరమాత్మ అంశనే కావున ఎప్పుడో ఒకరోజు పరమాత్మలోకి చేరుతారు. ఒక పరి జగముల వెలినిడి ఒక పరిలో పలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగునై అకలంకుని ఆత్మమయుని అర్థింతు మదిన్ అని గజేంద్రుడు చెప్తాడు భాగవతంలో. ఈ సృష్టంతా భగవత్ స్వరూపమే కావున అందరూ తన స్వరూప అన్ని రూపములు తాను మారినాడు, అన్ని తన రూపములుగా భాషిస్తూ అన్ని తనలోకే వస్తాయి, అంతా భగవత్ స్వరూపులే కావున ఇక్కడ గుణము కారణము, కులము కారణం కాదు. మనమంతా భగవంతుని అంశ సంభూతులము. ప్రతి ప్రాణిని ప్రేమించాలా, ప్రతి ప్రాణిని దూషించకూడదు. ప్రతి ప్రాణిని హింసించి మీరు భుజించకండి, భక్షించటానికి పుట్టలేదు, మీరు రక్షించటానికి పుట్టినారు. కావున మధుమాంసాలు సంపూర్ణంగా త్యజించండి, శాకాహారమును భుజించండి. మీరు భుజిస్తున్నారు, అందరూ చేతులు ఎత్తినారు, మీరు కోకిల పిల్లలే. కానీ ఊర్లో అక్కడక ఊర్లలోకి వెళ్ళినప్పుడు మాంసం మానినావు, తింటూ తింటూ ఇంతకాలం అన్నప్పుడు నేను కో ఇంతవరకు కాకిల పిల్లని అనుకున్నాను, నేను కోకిల పిల్లను. నువ్వు కూడా ఇంకా కోకిల పిల్లవే. నువ్వు తెలియకుండా నువ్వు మధుమాంసాలు తింటున్నావు, నువ్వు కాకి సంతానం, కోకిల సంతాని సుమా. మనము మాధవుని అంశ కావున ఈ మాయలో పడి నీ కాకి సంతానం అనుకుంటున్నాం, మధుమాంసాలు స్వీకరిస్తున్నాము. మన శాకాహారమును భుజించి సర్వేశ్వరుని పొందాలని మీరు ప్రచారం చేస్తుండండి. మీరు గ్రామంలోకి వెళ్ళిన తర్వాత మీ స్నేహితులు స్నేహితురాలు రకరకాలు కలిసినప్పుడు మనం కాకి సంతానము కాము, కోకిల సంతానములు. మన భగవంతుని అంశ కావున మనం శాకాహారమును భుజించాలా, సర్వేశ్వరుని చింత చేస్తూ ముక్తిని పొందాలని మీరు ప్రచారాలు చేస్తూ మీరు తరించండి. పది మందిని తరింప చేస్తూ మీరు ముక్తాత్ములు కావాలని కోరుతూ ఓం తత్సత్. ఓం.
ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ. నారాయణ నారాయణ నారాయణ. ఓ దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధి నొందునుగాక, శాంతిమతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్ఠిత నందునుగాక, సనాతన ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషిమతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్యమతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక, కలిమతము అంతరించునుగాక, అహింసావ్రతము స్థిరస్థాపితమగునుగాక. ఓం తత్సత్. ఓం నమః శివాయ.
ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి.